నంద్యాల జిల్లా పాణ్యంలో విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ కలకలం సృష్టిస్తోంది. గిరిజన గురుకుల బాలుర పాఠశాలలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇరవై మందికి పైగా గిరిజన విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. తీవ్ర వాంతులు, విరేచనాలతో విద్యార్థులు ఇబ్బంది పడ్డారు. పాణ్యం సిఎస్సిలో విద్యార్థులు చికిత్స పొందుతున్నారు. మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి విద్యార్థులకు వైద్యం అందిస్తున్నారు. పరిస్థితి సీరియస్ గా ఉన్న విద్యార్థులను పాణ్యం సిఎస్సి ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. విద్యార్థుల ఫుడ్ పాయిజన్ ఘటనపై జిల్లా కలెక్టర్ సీరియస్ అయ్యారు. నంద్యాల జిల్లా పాణ్యంలో విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ కలకలం సృష్టిస్తోంది. గిరిజన గురుకుల బాలుర పాఠశాలలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇరవై మందికి పైగా గిరిజన విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. తీవ్ర వాంతులు, విరేచనాలతో విద్యార్థులు ఇబ్బంది పడ్డారు. పాణ్యం సిఎస్సిలో విద్యార్థులు చికిత్స పొందుతున్నారు. మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి విద్యార్థులకు వైద్యం అందిస్తున్నారు. పరిస్థితి సీరియస్ గా ఉన్న విద్యార్థులను పాణ్యం సిఎస్సి ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. విద్యార్థుల ఫుడ్ పాయిజనింగ్ ఘటనపై జిల్లా కలెక్టర్ సీరియస్ అయ్యారు. ఇక ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, నంద్యాల జిల్లా పాణ్యంలో విద్యార్థుల ఫుడ్ పాయిజన్ కి సంబంధించి డీటెయిల్స్ ఏంటి? విద్యార్థుల పరిస్థితి ఇప్పుడు ఏ విధంగా ఉంది? అధికారులు ఏం చెప్తున్నారు? వైద్యులు ఏం చెప్తున్నారు?
దీపిక, ప్రస్తుతము నంద్యాల జిల్లాలో పాణ్యం సంబంధించి విద్యార్థులకి ఫుడ్ పాయిజన్ అవడం జరిగింది. ఇరవై మందికి పైగా గిరిజన విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. ఒక పక్క ప్రభుత్వము ఎన్నిసార్లు ఈ సంబంధించి విద్యార్థులకు సంబంధించి పూర్తి స్థాయిలో జాగ్రత్త చర్యలు తీసుకుంటుందో పాటు అటు ఆహారం, అదేవిధంగా ఆ సంబంధించిన వసతి విషయాల్లో పూర్తి స్థాయి జాగ్రత్త చర్యలు తీసుకున్నామని ప్రభుత్వం చెప్తున్నప్పటికీ కూడా అవి ఎక్కడా కూడా కనిపించని పరిస్థితి కనపడుతుంది. దాదాపు ఫుడ్ పాయిజన్ కి సంబంధించి విద్యార్థులు తరచుగా కూడా గురి అవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే తాజాగా నంద్యాల జిల్లా పాణ్యంలో ఇరవై మంది గిరిజన విద్యార్థులు ఈ రకంగా ఫుడ్ పాయిజన్ కి అస్వస్థతకు గురైన పరిస్థితి అయితే ఉంది. నిన్న రాత్రి నుండి తీవ్ర వాంతులు, విరేచనాలతో అల్లాడుతున్న విద్యార్థులు పాణ్యం అటు గిరిజన గురుకుల బాలుర పాఠశాలలో ఈ ఘటన చోటు చేసుకుంది. పాణ్యం సిఎస్సిలో ప్రస్తుతం విద్యార్థులు అయితే చికిత్స పొందుతున్నారు. ఫుడ్ పాయిజన్ గల కారణాలు ప్రస్తుతం తెలియాల్సి ఉంది. పాఠశాలలో ఉన్న విద్యార్థులకి సంబంధించి మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి పిల్లలకి వైద్యం అందిస్తున్నట్టుగా కూడా ప్రస్తుతం డాక్టర్లు చెప్తున్నారు. దాంతోపాటు ఇప్పటికే మంత్రి డోలా బాలవీరాంజనేయులు దీనిపైన స్పందించిన పరిస్థితి అయితే ఉంది. ఆ పరిస్థితి సీరియస్ గా ఉన్న పిల్లల్లో పాణ్యం సిఎస్సి హాస్పిటల్లో వైద్యం ప్రస్తుతం అయితే అందిస్తున్నారు. దాంతోపాటు విద్యార్థుల ఫుడ్ పాయిజన్ ఘటన పైన నెల్లూరు జిల్లా కలెక్టర్ రాజకుమారి కూడా ప్రస్తుతం ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి ఖచ్చితంగా ఈ ఘటనకి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళపైన చర్యలు తీసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. అయితే ఈ ఘటనలకి సంబంధించి ఎన్నిసార్లు ఇలాంటి ఘటనలు చోటు చేసుకోకూడదని ప్రభుత్వం భావిస్తున్నప్పటికీ కూడా ఆ తరచూ ఇలాంటి ఘటనలే అటు గురుకుల పాఠశాలలు కావచ్చు, ఇతర విద్యార్థులకి సంబంధించిన వసతి గృహాల్లో ఈ రకంగా ఫుడ్ పాయిజన్లు కావచ్చు, వసతుల లేమి అనేది కూడా కొట్టొచ్చినట్టు కనబడుతుంది. ఒక పక్క ప్రభుత్వం దానికి తగ్గ నిధులు కేటాయించినప్పటికీ కూడా కానీ ఇది ఇక్కడ ఫుడ్ పాయిజన్లకి సంబంధించి విద్యార్థులకి గురవుతూనే ఉన్నారు ఫుడ్ పాయిజన్లో. వీటికి సంబంధించి కూడా ప్రభుత్వం ఇప్పటికే ఒక సమగ్ర నివేదిక ఇవ్వాలంటే కూడా కోరిన పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రస్తుతం తాజాగా నంద్యాల జిల్లా పాణ్యంలో జరిగిన ఘటనకి సంబంధించి ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. దాంతోపాటు అక్కడ విద్యార్థులకి మెరుగైన వైద్యం అందించాలంటూ కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి ఉంది. Deepika.
Right Kranthi, thank you.